Hi friends, uh, welcome to the Medicover Hospital. Today we gathered here because of World Stroke Day. రేపు వరల్డ్ స్ట్రోక్ డే అంటే ప్రతి సంవత్సరం కూడా స్ట్రోక్ డే అన్నది ఇరవై తొమ్మిది అ- అక్టోబర్ జరుపుతాం. దీనికి ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్ ఉంటుంది. ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే every minute counts. Every minute counts, that means every minute is important in tackling the stroke patient. ఈ స్ట్రోక్ పేషెంట్ ఇంపార్టెన్స్ ఏమిటంటే, మీరు హార్ట్ అటాక్ అంటే మీకు ప్రతి ఒక్కరికి తెలుసు, చిన్న పెయిన్ వచ్చినా సరే హార్ట్లో పెయిన్ వచ్చినా సరే పరిగెడతాం. కానీ పెరాలసిస్ అన్నది వచ్చినప్పుడు తొందరగా రికగ్నైజ్ చేసుకోలేరు. సో దీన్ని రికగ్నిషన్ చేసుకొని వెంటనే వెళ్ళినట్టయితే, ట్రీట్మెంట్ చేసుకోగలిగితే అది నార్మల్ లైఫ్ వస్తుంది. లేదంటే ఆల్మోస్ట్ బెడ్ రిడెన్గా అయిపోతారు. ఎగ్జాంపుల్ ఏంటంటే acute stroke and chronic stroke, రెండు రకాలు. అక్యూట్ స్ట్రోక్ అంటే విత్ ఇన్ ఫ్యూ అవర్స్. దీన్ని మనం ఏమంటామంటే window period, window period or golden hour. దీన్ని ఫస్ట్ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్గా తీర్చిదిద్దారు వరల్డ్ ఫెడరేషన్ అంతా కూడా. American Heart Association, American Stroke Association వీళ్ళందరూ కలిపి రూల్స్ ఫామ్ ఫ్రేమ్ చేస్తారు. దానిలో ఆ ఫ్రేమ్ చేసిన వాటిలో ఇంపార్టెంట్ ఏమిటంటే four point five hours is the golden period or golden hour where the patient should be brought. అంటే పేషెంట్ని ఈ పీరియడ్లో హాస్పిటల్కి చేర్చాలి. అందుచేతనే ఎవ్రీ మినిట్ కౌంట్స్. అంటే ప్రతి నిమిషము కూడా స్ట్రోక్ అన్నది ప్రారంభం అయిన తర్వాత కొన్ని మిలియన్స్ ఆఫ్ న్యూరాన్స్ డ్రాప్ అయిపోతాయి, చనిపోతుంటాయి. So to prevent that we have to make the blood to flow into the brain. ఈ స్ట్రోక్ అనేది ఎందుకు వస్తుందంటే బ్లడ్ సప్లై తగ్గి వస్తుంది. ఈ బ్లడ్ సప్లై తగ్గిన దాన్ని మనం రివైవ్ చేయాలి. దాన్ని రివైవ్ చేయాలంటే ఆ థ్రాంబస్ అన్నది, అంటే క్లాట్ అన్నది ఫార్మ్ అయ్యి బ్లడ్ సప్లై ఆపేస్తుంది. మనం ఇప్పుడు చేసే ట్రీట్మెంట్ ఏమిటంటే ఆ థ్రాంబస్ని కరిగించడం. ఈ థ్రాంబస్ కరిగించడం ఎలా జరుగుతుంది? దానికి సరైన డ్రగ్స్, కొత్త డ్రగ్స్ వచ్చినాయి. అదేంటే టెనెక్టెప్లేజ్ అని, ఆల్టిప్లేజ్ అని రెండు రకాల డ్రగ్స్ ఉన్నాయి. A little cost but it gives life to the patient. ఈ within time four and half అవర్స్లో మీరు తీసుకొచ్చినట్టయితే ఇమీడియట్గా స్కాన్ చేయడం జరుగుతుంది. స్కాన్ చేసిన వెంటనే ఈ ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇంజెక్షన్ ఇచ్చిన వెంటనే పేషెంట్ రికవరీ స్టార్ట్ అవుతుంది. ఎంత తొందరగా అవుతుందంటే ట్వంటీ ఫోర్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో పేషెంట్ జీరో పవర్తో ఉన్నవాడు పవర్ రిగైన్ చేస్తాడు, స్పీచ్ పోయినవాడు స్పీచ్ రిగైన్ చేస్తాడు. And at the end of one week may be able to walk.
అదే యూజువల్గా కౌంట్ చేసేదంటే at the end of three months కింద తీసుకుంటాం. నైంటీ డేస్లో యూజువల్ పేషెంట్ ఎంత ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు ఈ డ్రగ్ ఇవ్వని పేషెంట్కి, డ్రగ్ ఇచ్చిన పేషెంట్కి తేడా ఏమంటే నైంటీ డేస్లో సరే patient recovery eighty ninety percent normal అయిపోతారు. డ్రగ్ ఇవ్వకపోతే నార్మల్స్ తక్కువ ఉంటుంది. ఇది importance. This is the golden hour. ఇటువంటి పేషెంట్లు ఎలాగ సంపాదించాలి, ఎలా తీసుకురావాలనేది అవేర్నెస్ క్రియేట్ చేయడానికే దీని ముఖ్య ఉద్దేశం. ఈ the this hour is so important and this news to be spread into the all the public. ఇదివరకు కూడా మేము చాలా క్యాంపులు కండక్ట్ చేసాము, రిటైర్డ్ ఆఫీసర్స్ అందరికీ కండక్ట్ చేసాము, అలాగే పబ్లిక్ అందరికీ కండక్ట్ చేసాము, కొంతమంది ఇది ఇన్సూరెన్స్ పీపుల్కి కండక్ట్ చేసాము, అలాగే రిటైర్డ్ ఎస్బీఐ ఎంప్లాయీ కండక్ట్ చేసాము. డిఫరెంట్ ప్లేసెస్లో different group every year two to three times awareness program create చేస్తాం. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా ఎంత ఇంపార్టెన్స్ వచ్చిందంటే మనకి మిగతా హాస్పిటల్ ఈ థ్రాంబోలైసిస్ అంటాం దీన్ని. ఈ థ్రాంబోలైసిస్ ట్రీట్మెంట్ వరల్డ్ ఓవర్ తీసుకున్నట్టయితే మిగతా కంట్రీస్లో అన్నింటిలోనూ కూడా ten to nine to ten percent thrombolysis చేయగలుగుతున్నారు. అదే యుఎస్లో అయినట్టయితే ఫిఫ్టీన్ పర్సెంట్. మనకి మెడికవర్లో ఎంత ఇంపార్టెన్స్ పెరిగిందంటే, ఎంత థ్రాంబోలైసిస్ ఎక్కువ చేయగలుగుతున్నామంటే, అందరు ఇక్కడ neurologist, group of neurologist and neuro surgeons and international neurologist are there. మేము ఎంత almost we have reached to nineteen to twenty percent. This is a world record. I'm going to present a paper and we are publishing the paper on that. ఎంచేతంటే we have reached such a large target. ఇంత టార్గెట్ ఎక్కడా లేదు. అంత అదంతా కూడా మీ హెల్ప్, అలాగా మేము చేస్తున్నటువంటి ప్రాచుర్యం, దీని మూలంగా ఇది మేము అటైన్ అయ్యాం. ఫస్ట్ థింగ్ is important ఏమిటంటే ఈ థ్రాంబోలైజ్ చేయడం. థ్రాంబోలైజ్ చేసిన తర్వాత మేనేజ్మెంట్ కూడా దానికి స్ట్రోక్ యూనిట్ సపరేట్గా ఉంటుంది, అది మాకు ఉన్నది. దానికి ఇంటెన్సివ్ కేర్ తీసుకునే వాళ్ళందరూ ఉంటారు, వీళ్ళందరూ కూడా చేస్తారు. దీని మూలంగా పే పేషెంట్ రికవరీ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి? ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే నెక్స్ట్ మనకి ఇది ఈ పీరియడ్ కొంచెం ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఏంటంటే రీసెర్చ్ వర్క్ జరుగుతుంది, సిక్స్ టు నైన్ అవర్స్ వరకు కూడా థ్రాంబోలైజ్ చేయొచ్చు అన్న జరుగుతుంది. మేము ఇక్కడ పేషెంట్కి ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చి దాని తాలూకు ప్రోస్ అండ్ కాన్స్ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ సిగ్నేచర్ తీసుకొని మేము చెయ్యొచ్చును, చేస్తే మీకు ఇంపార్టెన్స్ ఉంటుంది, మీరు బాగవుతారు అని చెప్తే వాళ్ళు యాక్సెప్ట్ చేసిన తర్వాత ఇద్దరు పేషెంట్కి ఇది అంటే వేకప్ స్ట్రోక్ అంటే తెల్లవారుజామున వస్తుంది, నిద్రలో వచ్చేస్తుంది, వాళ్ళకి ఎగ్జాక్ట్ టైం తెలియదు. వాళ్ళకి ఎంఆర్ఐ చేసుకొని అది స్ట్రోక్ ఉంది, బ్లీడింగ్ లేదు అన్న నిర్ధారించుకొని విదిన్ సిక్స్ అవర్స్ ఇవ్వగలిగాం. సిక్స్ అవర్స్ లోపల ఇచ్చిన వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ రికవరీ ఉంది. So the moment you bring the patient within four and half hours, we are able to do justice to the patient. He will be able to have a normal life. So friends, please spread this news among all the public.
This one important thing. Next, after this period if he comes, what happens, what to do అన్నది మా కొలీగ్స్ చెప్తారు, వినండి. Thank you very much.
నమస్కారం అండి, నేను doctor K Suresh Kumar, neurologist in Medicover Hospital. ఇక్కడ మెడికవర్లో team of neurology, intervention neurologist, intervention neurosurgeons, group of doctors ఉన్నాం ఇక్కడ. సో స్ట్రోక్ అనేది సింగిల్ డాక్టర్తో మేనేజ్ చేసేది కాదండి, more of group team work. So sir చెప్పినట్టు ఇనీషియల్గా within four and half hours లో వస్తే థ్రాంబోలైసిస్ అంటే ఆ క్లాట్ బస్టర్, ఆ ఇంజెక్షన్ ఇచ్చి ఆ క్లాట్ బస్ట్ చేసిన తర్వాత పేషెంట్ ఇంప్రూవ్ అవ్వచ్చు. కొన్నిసార్లు ఏమవుతుందంటే మేజర్ వెజల్ ఏమైనా బ్లాక్ అయినా, ఇంకా నెక్ లో వెజల్ కానీ బ్రెయిన్ లో వెజల్ కానీ బ్లాక్ అయినా, ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత కూడా పేషెంట్ ఇంప్రూవ్ అవ్వకపోతే ఆ క్లాట్ ని రిట్రైవ్ చేస్తాం. దాన్ని మెకానికల్ థ్రాంబెక్టమీ అంటారు. దాన్ని చేయడానికి కూడా మన దగ్గర ఇంటర్వెన్షన్ న్యూరో రేడియాలజిస్టులు ఉన్నారు, doctor Dalai and doctor Anil. So వాళ్ళు ఈ four and half hours or six hours అయిన తర్వాత వాళ్ళని రిట్రైవ్ చేయడానికి అవుతుంది. ఈ golden period or window period అయిన తర్వాత పేషెంట్ కి బ్లడ్ ఫ్లో వెళ్ళిన తర్వాత కూడా ఆ తర్వాత బ్రెయిన్ లో ఎడిమా ఫామ్ అవ్వచ్చు. అంటే బ్రెయిన్ కి సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయిన తర్వాత బ్రెయిన్ చుట్టూతా వాపులా రావచ్చు. ఈ వాపు తగ్గించడానికి వాటికి మెడికేషన్స్ ఇస్తూ ఉంటాం సిక్స్ అవర్స్ దాటిన తర్వాత వాళ్ళకి. సో ఇచ్చిన తర్వాత కొన్నిసార్లు మనకి ఈవెన్ దో మనం ఆ వాపుని తగ్గించలేకపోవచ్చు మెడికేషన్ తో వాటితో, ఇలాంటి వాళ్ళకి ఇమీడియట్ గా డికంప్రెషన్ క్రేనియాటమీ అంటారు, సర్జరీ చేయాల్సి వస్తుంది. దానికి మనకి న్యూరో సర్జన్స్ డాక్టర్ టి సురేష్ గారు, వినయ్ భూషణ్ గారు ఉన్నారు ఇక్కడ. సో ఈ గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ అందరూ ఉన్నారు ఇక్కడ, intervention neurologist, intervention neuro radiologist and neuro surgeons. So stroke అనేది ఏదో సింపుల్ గా ఒక ఏదో జస్ట్ ఇలా వచ్చి ఇంజెక్షన్ ఇచ్చి ఇంప్రూవ్ అయ్యే కేసెస్ సినారియోస్ తక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు మేజర్ వెజల్ అక్లూడ్ అయినప్పుడు వాటికి ఎక్స్ట్రాగా ఈ mechanical thrombectomy, decompression craniotomy and I C U care ఇవన్నీ చేయాల్సి వస్తుంది. క్రానిక్ ఫేజ్ లో ఇవన్నీ అంటే ఇంజెక్షన్ ఇనిషియల్ గా ఇచ్చిన తర్వాత పేషెంట్ వర్సన్ అయినప్పుడు వాటిని బ్రెయిన్ ఎడిమాని ఎలా చూడాలి, రెస్పిరేషన్ ఎలా చేయాలి, ఇవన్నీ. వన్స్ ఈ స్టేజెస్ అన్ని దాటిపోయిన తర్వాత క్రానిక్ అంటే ఫిజియోథెరపీ, అది కూడా మేము రీసెంట్ గానే occupational therapy, physiotherapy center open చేసాం. ఇక్కడే ఉంది physiotherapy and occupational therapy. We have a speech therapist and deglutition specialist కూడా ఉన్నారు మనకి. So swallowing techniques, speech techniques ఇవి కూడా చేస్తాం తర్వాత. సో ఫస్ట్ ఇనీషియల్ ఫేజ్ లో సార్ చెప్పినట్టు ఇనీషియల్ గా అక్యూట్ ఫేజ్ లో అంటే that's golden hour, అప్పుడు దాన్ని మనం ఎలా పేషెంట్ ని గుర్తించాలి అనేది ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్. దానికి ఎక్కడ B fast, B for balance. Sudden గా పేషెంట్ సడన్ గా బ్యాలెన్స్ కోల్పోవడం, అంతవరకు నిలబడి ఉన్నాడు సడన్ గా బ్యాలెన్స్ లేకపోవడం, పడిపోవడం, ఒకవైపు ఒరిగిపోవడం. ఈ ఈ మీన్స్ I, ఒకవైపు ఐ పక్కకు వెళ్ళిపోవడం లేదా ఐ డ్రూప్ అవ్వడం. F means face, face weakness, మూతి పక్కకు వెళ్ళిపోవడం. మాట S means A means arm weakness, చెయ్యి ఏమైనా వీక్నెస్ రావడం. ఎస్ మీన్స్ స్పీచ్, అంటే ఈ బ్యాలెన్స్ పోవడం కానీ, ఐ రెండు రెండుగా కనపడడం, ఐ డ్రూప్ అవ్వడం కానీ, నడవడానికి ఇబ్బందిగా ఉండడం కానీ, మాట సరిగా రాకపోవడం కానీ, ఫేషియల్ వీక్నెస్ రావడం కానీ, హ్యాండ్ వీక్నెస్ కానీ, ఇదంతా సడన్ గా, అంటే అంతవరకు అంత బాగానే ఉంటాడు, సడన్ గా ఇవి ఏదో అక్యూట్ గా అప్పటికప్పుడు వస్తే వెంటనే వాళ్ళని గుర్తించి ఆ పేషెంట్స్ మనం తీసుకొని వస్తే వాళ్ళలో ఇంచుమించు ఇస్కిమిక్ స్ట్రోక్ అంటే రెండు రకాల స్ట్రోక్స్, ఒకటేమో వెజల్ బ్లాక్ అవ్వడం వల్ల, ఒకటి వెజల్ రప్చర్ అవ్వడం వల్ల. వెజల్ బ్లాక్ అవ్వడం వల్ల వచ్చే స్ట్రోక్స్ ఇప్పుడు మనం చెప్పేవన్నీ ఇస్కిమిక్ స్ట్రోక్స్. సార్ ఇందాక మనం డిస్కస్ చేసిందంతా ఇస్కిమిక్ స్ట్రోక్ గురించి చెప్పారు సార్. వాటిని క్లాట్ బస్ట్ ఇస్తాం, లేదంటే మెకానికల్ థ్రాంబెక్టమీ చేస్తాం. ఇంకా ప్రెషర్ అవి ఎక్కువగా అవుతుంటే డికంప్రెషన్ క్రేనియాటమీ. ఎన్ని vessel block or any vessel rupture ఏమైనా అయితే హెమరేజిక్ స్ట్రోక్స్ అంటారు. We have a good excellent neurosurgeon teams here. So వాళ్ళు ఏమైనా వెజల్ బ్లాక్ అయిన తర్వాత డికంప్రెషన్ క్రేనియాటమీ చేయడానికి కానీ, వెజల్ రిపేర్ కానీ, ఎన్యూరిజమ్స్ ఏమైనా వస్తే రిపేర్ చేయడం. So entire basket of treatment అంటే స్ట్రోక్ ఏదో వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అదంతా మెడికవర్ లో మనకు ఉంది. అండ్ గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు. సో దీని వలన మనకి రీసెంట్ గా అక్యూట్ స్ట్రోక్ సార్ చెప్పినట్టు nearly some eighteen to twenty percent patients మనం థ్రాంబోలైజ్ చేయగలుగుతున్నాం ఇక్కడ. It's a great news అనమాట. సో క్రానిక్ పేషెంట్స్ ని ఇనిషియల్ గా అక్యూట్ ఫేజ్ లో మెయింటైన్ చేసిన తర్వాత బ్రెయిన్ ఎడిమా ఇవన్నీ చేయడానికి డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయి. ఆ స్పెషలిస్టులు అందరూ ఇక్కడ అవైలబుల్ ఉన్నారు. ఓకే.
హలో అండి, నేను doctor Pavan Kumar, consultant new neurologist at Medicover Hospital. బాడీలో ఉన్న ప్రతి అవయవానికి రక్తం సరఫరా అన్నది చాలా ముఖ్యం. ఎందుకంటే ఆ అవయవానికి పోషకాలు తీసుకువెళ్లాలన్నా, వ్యర్థాలని మళ్ళీ బయటికి తీసుకురావాలన్నా రక్తం సరఫరా ఉండాలి. ఈ రక్తం సరఫరా ఆగినప్పుడు ఆర్గాన్ కి డ్యామేజ్ అన్నది జరుగుతుంది. అందులో మెదడు అతి ముఖ్యమైనది. ఎందుకంటే ఇందులో ఒకసారి డ్యామేజ్ జరిగితే ఆ న్యూరాన్స్ మళ్ళీ రీజనరేషన్ జరగవు. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఈ స్ట్రోక్ డే థీమ్ ఏంటంటే ఎవ్రీ మినిట్ కౌంట్స్, అంటే time lost is brain lost. ఒక్కొక్క నిమిషం పంతొమ్మిది లక్షల న్యూరాన్లు, రక్తం సరఫరా ఎప్పుడైతే ఆగిపోతుందో ప్రతి నిమిషానికి పంతొమ్మిది లక్షల న్యూరాన్లు చనిపోతూ ఉంటాయన్నమాట. ఒకసారి ఇవి చనిపోతే వాటి వల్ల జరిగిన డ్యామేజ్ మళ్ళీ రివర్సబిలిటీ ఉండదు. అందువల్ల తొందరగా స్ట్రోక్ ని గుర్తించాలి. ఇప్పుడు స్ట్రోక్ కి కారణాలు ఏంటి అంటే ఈ రక్తం సరఫరా ఎందుకు ఆగచ్చు? ముఖ్యంగా పెద్దవాళ్లలో షుగరు, బీపీ, లేకపోతే పొగాకు యూజ్ చేయడం, లేకపోతే సెడెంటరీ లైఫ్ స్టైల్, ఎక్సర్సైజ్ లేకపోవడం, ఒబేసిటీ, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం, లేకపోతే గుండె సమస్యలు ఉండడం, ఇవన్నీ స్ట్రోక్ రావడానికి రిస్క్ ఫ్యాక్టర్స్. సో వీటిని ముందే గుర్తించినట్టయితే ఈ స్ట్రోక్ రావడాన్ని ఆపచ్చు. కానీ ఒకవేళ ఆల్రెడీ స్ట్రోక్ వచ్చినట్టయితే ఆ లక్షణాలని అతి తొందరగా గుర్తించి పేషెంట్ ని వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల పర్మనెంట్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉండే విధంగా మనం చూడొచ్చు. ఇప్పుడు ఈ స్ట్రోక్ అనేది పెద్దవాళ్ళలోనే ముఖ్యంగా చూస్తుంటాం, కానీ చిన్నపిల్లల్లో కూడా స్ట్రోక్ అనేది రావచ్చు. ముఖ్యంగా పుట్టిన తర్వాత మొదటి నాలుగు వారాల్లో వాళ్ళని నియోనేట్స్ అంటాం. ఈ నియోనేట్స్ లో కూడా స్ట్రోక్ అనేది రావచ్చు. ఇది ఎందువల్ల వస్తుంది అంటే తల్లిలో కానీ బిడ్డలో కానీ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉండడం వల్ల, లేకపోతే పుట్టడం పుట్టిన సమయంలో ఆక్సిజన్ అందకపోవడం వల్ల, లేకపోతే బిడ్డ యొక్క మెదడులో ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల, లేకపోతే రక్తంలో ఏమైనా సమస్యలు, సికిల్ సెల్ డిసీజ్ అంటాం, సికిల్ సెల్ డిసీజ్ కానీ, లేకపోతే రక్తంలో థ్రాంబోఫీలియాస్ అంటే గడ్డ కట్టే లక్షణం ఎక్కువగా ఉండడం వల్ల కానీ కూడా ఈ స్ట్రోక్స్ అనేవి రావచ్చు. కాకపోతే చిన్నపిల్లల్లో పెద్దవాళ్ళలాగా లక్షణాలని తొందరగా గుర్తించలేకపోవచ్చు. కొంతమంది ఎలా వస్తారంటే చిన్న ఫిట్స్, ఒక చెయ్యి ఒక కాల్లో చిన్న చిన్న మూమెంట్స్ ఫిట్స్ లాగా రావడం, లేకపోతే యాక్టివ్ గా లేకుండా మగతగా ఉండడం, కొంతమందిలో ఒకవైపు చెయ్యి కాలు మూమెంట్స్ తగ్గడం ఇలా రావచ్చు. వాళ్ళల్లో కూడా ముఖ్యంగా గుర్తిస్తే, అంటే స్ట్రోక్ అనేది పెద్దవాళ్ళలోనే కాదు చిన్నపిల్లల్లో కూడా ఉండొచ్చు అన్న ఇన్ఫర్మేషన్ తెలియాలి. ఎందుకంటే ఈ ఈ స్ట్రోక్ అనేది తొందరగా ట్రీట్మెంట్ ఇవ్వకపోతే ఫ్యూచర్ లో వాళ్ళ డెవలప్మెంట్ లేట్ అవ్వడం, లేకపోతే వాళ్ళ వాళ్ళలో ఫ్యూచర్ లో కూడా ఫిట్స్ రావడం, ఒకవైపు చెయ్యి కాలు కదలిక లేకపోవడం లాంటి లక్షణాలు లాంగ్ టర్మ్ లో ఉండిపోవచ్చు. అందువలన చిన్నపిల్లల్లో కూడా గుర్తించాలి. కొన్నిసార్లు ఇంకొంచెం పెద్ద అయిన చిల్డ్రన్ చిల్డ్రన్ లో ఏంటంటే కొన్ని అరుదైన వ్యాధులు ఉంటాయి. మోయా మోయా డిసీజ్ అని చెప్పి ఒక వ్యాధి ఉంటుంది. అందులో కూడా రక్తనాళాల్లో బ్లాక్స్ గ్రాడ్యువల్ గా ఫామ్ అవుతాయి అన్నమాట. ఇలాంటి వ్యాధులకి మెడిసిన్స్ తో పాటు కొన్ని రకాలైన సర్జరీలు, అలాగే వాస్కులైటిస్ లాంటి వ్యాధులకి కొన్ని రకాలైన స్టెరాయిడ్స్ లాంటి ట్రీట్మెంట్స్ కూడా ఇవ్వడం వల్ల స్ట్రోక్ ని మనం అరికట్టొచ్చు. సో ముఖ్యంగా ఈ లక్షణాలను గుర్తించాలి. వీలైనంత తొందరగా న్యూరాలజిస్ట్ ని కలవడం వల్ల వీటికి ట్రీట్మెంట్ ఇచ్చి పర్మనెంట్ ప్రాబ్లమ్స్ ని అరికట్టొచ్చు. Thank you.